N today న్యూస్కు స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం చనుబండ గ్రామంలో జరిగిన గ్రామ సభలో జిల్లా తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి మోరంపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రైతులకు కానీ ఉపాధి హామీ కూలీలకు కానీ ఎన్నో రకాల లబ్ధి చేకూరుతుందని, ఈ పథకం ద్వారా ప్రతి గ్రామమును అభివృద్ధి చేసుకునే విధానమును తెలియజేశారు.
ఉంది. అభివృద్ధి చేసుకోవడానికి నిధులు లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. కానీ సరిగ్గా ఉపయోగించుకుంటే ఎంజీఎన్ఆర్ఈజిఎస్ అనేది వజ్రాయుధం లాంటిది. ఈ ఎంజీఎన్ఆర్ఈజిఎస్కి బడ్జెట్ లిమిట్ లేదు. మన దగ్గర బిలో పోవర్టీ లైన్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ జాబ్ కార్డులు తీసుకోవడానికి అర్హులు. దీంట్లో దీంట్లో మనకు చెప్పినట్టుగా రాజీ లేని అంశాలు, రాజీ లేని అంశం ఏంటి? గ్రామ పంచాయతీలో నమోదు చేసుకున్న ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరంలో వంద రోజుల పనిదినం కల్పించాలి. మనం ఒళ్ళొంచి పనిచేస్తే, కొలతల ప్రకారం పనిచేస్తే ప్రతి ఒక్కరికి కూడా రోజుకు మూడు వందల రూపాయల వేతనం వస్తుంది. కూలీలు ఎక్కువ పని చేయాలి. వీటిలో మౌలిక వసతులు కల్పించుకోవాలి మన గ్రామానికి సంబంధించి. ఇవన్నీ లిస్ట్ ఇచ్చారు. ఏమేమి మనం కొత్తగా చెరువులు తవ్వుకోవచ్చు, కాలువలు తవ్వుకోవచ్చు, కాలువల పూడికలు తీసుకోవచ్చు, ఎన్నో పనులు చేసుకోవచ్చు. ఇవే పనులు మన రాష్ట్ర బడ్జెట్లో మనం చేసుకోవాలంటే కోట్ల రూపాయల అవసరం, మనం చేయలేం. కానీ ప్రభుత్వ ఈ కేంద్ర ప్రభుత్వ నిధులు మనకి దీనికి వస్తూ ఉన్నాయి. నేను కూలీలందరినీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు వెళ్ళి ప్రతి మూడు వందల రూపాయలకు పనిచేయాలని చెప్పి మరీ మరీ వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరు మూడు వందల రూపాయలు పనిచేస్తే దాంట్లో ఫార్టీ పర్సెంట్ మళ్ళీ మనకి అభివృద్ధి కోసం మెటీరియల్ కాంపోనెంట్, కన్వర్జెన్స్ వర్క్స్ కోసం మెటీరియల్ కాంపోనెంట్కి మనకి నిధులు వస్తాయని చెప్పి దానికోసం వేతనం ఎక్కువ చేయాలని చెప్పి నేను మీ అందరికీ అప్పీల్ చేస్తా ఉన్నా. మన మన గ్రామాన్ని, మన మండలాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మనకున్న ఒకే ఒక్క ఆయుధం నిధుల సోర్సు ఎంజీఎన్ఆర్ఈజిఎస్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ఎంజీఎన్ఆర్ఈజిఎస్ స్టాఫ్ కూడా అధికారులకి నేను నాదొక విన్నపం, మీరు కూడా కమిట్మెంట్తో పనిచేసి గ్రామాభివృద్ధి జరగాలి, కూలీలు కూడా మంచి జరగాలి. వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వండి, పని చేయించండి. కొన్ని కొన్ని గుర్తించిన పనులు కష్టంగా ఉంటే అవి చేయడానికి వాళ్ళు ఇష్టపడట్లేదు.
మీరు కౌన్సిలింగ్ ఇచ్చి అవసరమైతే వాళ్ళకి కొన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చైనా లేకపోతే ప్రోత్సాహకాలు ప్రకటించైనా కానీ ఆ పనులు చేయించమని వాళ్ళని మరీ మరీ నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మేము కూడా కూలీలను ఎడ్యుకేట్ చేయడం కోసం, వాళ్ళకి మంచి చెడు చెప్పడం కోసం, వాళ్ళు పనిచేయటం వల్ల మన గ్రామానికి ఏమి మౌలిక వసతులు మనం కల్పించుకోగలుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ వేతనం వల్ల మనకి మెటీరియల్ కాంపోనెంట్ కన్వర్జెన్స్ వర్క్స్ చేసుకోవడానికి, ఒక బిల్డింగ్ కట్టుకోవడానికైనా కానీ, ఒక రోడ్డు వేసుకోవడానికైనా కానీ, ఒక ట్రైన్ కట్టుకోవడానికైనా కానీ మనకి నిధులు ఆటోమేటిక్గా వస్తాయి. ఎవరిని మనం అడిగే పని లేదు. అరవై శాతం wage component, forty percent material component. అరవై రూపాయలు పని చేస్తే నలభై రూపాయలు మనకి ఏదైనా కన్స్ట్రక్షన్స్ కట్టుకో బిల్డింగ్స్ కట్టుకోవడానికి డబ్బులు వస్తాయి. కాబట్టి ఎక్కువ వేతనం వేతనం ఎక్కువ వచ్చేలాగా మీరందరూ పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మా గ్రామంలో నాకు అవగాహన ఉన్నంత వరకు నేను చెప్తాను, తర్వాత డీటెయిల్గా రాసుకోవచ్చు. అన్ని చెరువులు మా దగ్గర చెరువులు ఉన్నాయి. పెద్ద చెరువు, చిన్న చెరువు, సూరమ్మ చెరువు, బాపటి చెరువు, చెన్నై చెరువు. ఈ చెరువుల సప్లై ఛానల్స్ అన్నిటి అన్నిటినీ పూడికి తీయాలి, అవన్నీ కూడా పెట్టాలి. తర్వాత పెద్ద చెరువులో సిల్ట్ అప్లికేషన్, ఇది ముఖ్యంగా సిల్ట్ అప్లికేషన్. పెద్ద చెరువులో ఒండ్రు మట్టి ఉంది. వేసవి కాలంలో ఆ ఒండ్రు మట్టిని రైతుల వ్యవసాయ భూముల్లోకి తోలుకోవడానికి అది పెట్టవలసిందిగా నేను కోరుతా ఉన్నా. రైతుల వ్యవసాయ భూముల్లో ల్యాండ్ లెవెలింగ్, వ్యవసాయ భూముల్లో ల్యాండ్ రైతులకు తెలియదు. ఎలాగూ ఈ సూపర్ నేపియర్ గడ్డి పెంపకం గురించి ఎలా తెలియదో అట్లనే ఇవి కూడా తెలియదు. ఇవి కూడా పెట్టి రైతులను ఎడ్యుకేట్ చేసి ఆ పనులు చేయించవలసిందిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా సరిహద్దు కందకాలు నిర్మించుట, రైతుల పొలముల సరిహద్దు గట్లపై మొక్కల పెంపకం, దీన్ని రైతుల్ని ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు ఉపయోగించుకుంటారు. వాళ్ళు ఏం కట్టే పని లేదు, ఊరినే వస్తాయని మనం చెప్తే వాళ్ళు ఉపయోగించుకుంటారు. దీన్ని మేము కూడా చెప్తాం. అదేవిధంగా ఈ పశువుల షెల్టర్ల నిర్మాణం ఇది అవసరం. అదేవిధంగా కోళ్ల షెల్టర్ల నిర్మాణం, ఈ చిన్న సన్నకారు రైతుల పొలాల్లో పండ్ల తోటల పెంపకం, చాలామంది రైతులు అవసరం ఉన్న వాళ్ళు ఉన్నారు. దీని గురించి కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేసి అవి చేయించాలి. ఇళ్ల నిర్మాణం, చనుబండలో సీసీ రోడ్ల నిర్మాణం, సీసీ డ్రైన్స్ నిర్మాణం, పైపు కల్వర్ట్ల నిర్మాణం, పైప్ కల్వర్ట్స్, స్లాబ్ కల్వర్ట్స్ అవసరమైన చోట మెయిన్ రోడ్ నుండి సబ్ రోడ్కి వెళ్ళడం కోసం అక్కడ కల్వర్ట్స్ అవసరం. పైప్ కల్వర్ట్స్, స్లాబ్ కల్వర్ట్స్ అవసరమైన చోట వాటి నిర్మాణం. తర్వాత చెక్ డ్యాముల నిర్మాణం, బోర్వెల్ రీఛార్జీల నిర్మాణం, జిల్లా పరిషత్ హై స్కూల్లో ఐదు ఎకరాల స్థలం అది ఇవాళ జంగిల్లాగా ఉంది. అది వెళ్ళి చూస్తే ఫా ఫారెస్ట్ని తలపిస్తుంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు మీ దృష్టికి తీసుకొచ్చి అది జంగిల్ క్లియరెన్స్ పెట్టాలి ఒకటి.
అయితే సార్ ఒక చిన్న విషయం ఏంటంటే అండి, మనం ఏదైనా ఒక వర్క్ని మొత్తం జంగిల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది సార్.
తర్వాత ఎస్సీ, బీసీ, ముస్లిం మైనారిటీ శ్మశాన వాటికలను అభివృద్ధి చేయటం చనుబండలో, సూరంపాలెంలో, కరుణాపురం యామ్లెట్ విలేజెస్లో కూడా శ్మశాన వాటికల అభివృద్ధి అభివృద్ధి చేయటం. బీటీ రోడ్ల నిర్మాణం, మా కొత్తగా బీటీ రోడ్ల నిర్మాణం అనేది ఎన్ఆర్ఈజిఎస్ నాకు తెలిసి ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది.
ఇవన్నీ మ్యాక్సిమం ఏంటంటే సార్, ఇంతకుముందు ఒక సాఫ్ట్వేర్ ఉన్నప్పుడు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే కొన్ని వర్క్లు ఏం చేశారంటే కొన్ని మోల్డ్ కింద అవి వచ్చాయి సార్.
నేను అనేది ఏంటంటే మా గ్రామం మా గ్రామంలో ఇటు ప్లస్ ఆకారంలో ఇటు చూసుకున్నా ఇటు చూసుకున్నా బీటీ రోడ్డే.
ఆ, ఓకే మీరు అదే సార్. ఉమ్,
ఇటువైపు గ్రామం ఈ చివరి నుంచి గ్రామం ఆ చివరి వరకు బీటీ రోడ్డు అది.
ఉమ్.
కానీ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేక ఆ రోడ్డు అంతా ధ్వంసం అయిపోయి అసలు గుంటలు గుంటలు అయిపోయి అసలు అధ్వాన్నంగా ఉంది. దీంట్లో అవకాశం ఉంటే రేపు నిధులు ఎక్కువ ఉంటే బీటీ రోడ్డు మేము దాన్ని ఎజెండా దాన్ని పెట్టండి, దాన్ని నోట్ చేసుకోండి.
అలాగే అలాగే ఓకే సార్, మనం నోట్ చేసుకుందాం సార్.
తర్వాత అంగన్వాడీ కేంద్రాల నిర్మాణం. ఇప్పుడే అంగన్వాడీ టీచర్ ఒక ఆమె దృష్టికి తీసుకొచ్చారు, నంబర్ సెవెంటీ ఎయిట్ ఇప్పుడు అద్దె భవనంలో వాళ్ళు నడుపుకుంటా ఉన్నారు. అంగన్వాడీ భవనాల నిర్మాణం, పాఠశాలలకు ప్రహరీ గోడలు, ఇవి నేను గుర్తించిన మా గ్రామానికి అవసరమైన పనులు.
కాంపౌండ్ వాళ్ళు.